ప్రియమైన వారులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మనము బైబిల్లో నుంచి దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాము. యాకోబు రాసిన పత్రిక యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పద్దెనిమిది వచనం ఐదో అధ్యాయము పద్దెనిమిది వచనం చదువుతానండి. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమునిచ్చెను, భూమి తన ఫలమునిచ్చెను. అతడు ఎవరి గురించి చెప్తున్నాడు ఇక్కడ మనం గమనించినట్లయితే పదిహేడు వచనం నుంచి, ఏలియా మన వంటి స్వభావం గలవాడై ఉండి స్వభావం గల మనుషుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరము వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను. కాబట్టి ఇక్కడ దైవిక దే లేక దేవ మనుషుని యొక్క ఒక ప్రార్థన యొక్క మరి బలాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి ఈ దినం మన అంశం ఏంటంటే the power of prayer, ప్రార్థన యొక్క శక్తి ఏమిటి, ఏ విధంగా ఎటువంటి శక్తి మనం పొందవచ్చు ప్రార్థన ద్వారా. కాబట్టి ఇక్కడ ఏలియా ఒక మరి సాదృశ్యంగా మొదటి రాజుల గ్రంథము పదిహేడో అధ్యాయంలో మనం గమనిస్తే ఏలియా ఒక ప్రవక్త. ఆయన ఏం చేశాడు? మరి ఎంతో ఆసక్తితో ప్రార్థన చేసినాడు. కాబట్టి ఆసక్తితో ప్రార్థన చేయుట అనేటువంటిది, మామూలుగా ప్రార్థన చేయుట, ఆసక్తితో ప్రార్థన చేయుట వ్యత్యాసం తెలుసు మీకు, డిఫరెన్స్ తెలుసుకో. ఆసక్తితో ఎందుకు ప్రార్థన చేశాడంట? వర్షించకూడదు ఈ భూమి మీద అన్నప్పుడు ఇక్కడ ఏం జరిగిందంటే మరి ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే. కాబట్టి ఏలియా మరి ప్రవక్త అయినప్పటికీ కూడా మనుషుడే, మనుషుడి స్వభావం కలిగిన వాడు. అయితే అక్కడ ఉండేటువంటి కార్యం ఏంటంటే ఆసక్తితో ప్రార్థించగా అప్పుడు ఏమైందట, మూడున్నర సంవత్సరము వరకు భూమి మీద వర్షం పడలేదు. తర్వాత తిరిగి మరలా ప్రార్థించినప్పుడు వర్షం పడింది. అంటే the power of prayer అంటే ప్రార్థన యొక్క బలము అనేటువంటిది మనము గమనించవలసిన వారుగా ఉంటున్నాము అనేటువంటి కార్యం. అందుకొరకే ఏమంటున్నాడంటే ఇక్కడ మరి ప్రార్థన యొక్క బలమును గురించి లేక ప్రార్థన యొక్క ప్రభావము, ప్రార్థన యొక్క శక్తిని గురించి మనం చూస్తాం ఇక్కడ. అదో మత్తయి సువార్తలో కూడా యేసు ప్రభు ఏం చెప్తున్నాడు? రైట్, మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం, that is verse పదిహేడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం అండి. పదిహేడవ అధ్యాయం ఇరవై ఒకటి. అందుకైనా మీరు అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగింజంత విశ్వాసం ఉండినడలా ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళిపోమ్మనగానే అది పోవును, మీకు అసాధ్యమైనది ఏది ఉండదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను వారితో. ఇక్కడ యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే మరి ఇక్కడ ఒక మనుషుడు తన కుమారుని మరియు వ్యాధితో, చాంద్ర వ్యాధితో బాధపడుతున్న కుమారుని శిష్యుల దగ్గరికి తీసుకొచ్చాడు. అప్పుడు శిష్యులు మరి ఆ యొక్క వ్యాధిని స్వస్థపరచలేకపోయారు. అప్పుడు అతను ఆ మనుషుడు ఏం చేశాడు, యేసు ప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా ఇటువంటి నా కుమారునికి చాంద్రరోగం ఉంటున్నది, మరి మీ శిష్యుల దగ్గర తీసుకొచ్చాను, వాళ్ళ చేత కాలేదు, వాళ్ళు మీరు సహాయం చేయమని. అప్పుడు యేసు ప్రభు అంటాడు శిష్యులను చూసి, మరి మీ అల్ప విశ్వాసం చేతనే ఎందుకు మీరు దీన్ని పోగొట్టలేకపోయారంటే, అల్ప విశ్వాసం అంటే అవసరమైందేంటి? విశ్వాసము అవసరము కదా. మనం ఆసక్తితో ప్రార్థించినాడు ఏలియా అని చెప్పినాం కదా. అంటే విశ్వాసముతో అనేది రెండోదిగా మనం గమనిస్తాం. ఆసక్తితో ప్రార్థించేటప్పుడు ఎట్లాగ ఉండాలా? విశ్వాసము కలిగిన వారు ఉండాలి. కాబట్టి విశ్వాసహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. అది కూడా ఇక్కడ ఏమంటున్నాడంటే, అందుకు ఆయన అల్ప విశ్వాసం చేతనే మీరు పోగొట్టలేకపోయినారు. ఆవగింజ అంతటే ఎంత చిన్న పరిమాణమైనటువంటి ఆవగింజను మనం చూస్తున్నాం కదా. మరి అటువంటి యొక్క మరి విశ్వాసం మీరు కలిగినట్లయితే మీరు చెప్పింది నెరవేరుతుంది, మీరు అడిగింది నెరవేర్చబడుతుంది అనే కార్యాన్ని ఇక్కడ మరి ప్రభు మనకు బయలుపరిచే కార్యం. సో ఏ విధంగా ఉండాలా? ఆవగింజంత విశ్వాసం కదా. మరి తప్పకుండా దేవుడు మనకు విశ్వాసాన్ని ఘనపరుస్తాడు, అప్పుడు ఆయన గొప్ప కార్యం చేస్తాడు. అట్లాగే ఇరవై ఒకటో అధ్యాయంలో ఏమంటున్నాడు? అదే పంతొమ్మిదో రైట్ మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనం ఇక్కడ చూస్తుంటున్నాము. వచ్చినట్లయితే ఇరవై ఒకటో వచనములో అందుకు ఏ మీరు విశ్వాసము కలిగి సందేహపడ పడకుండిన ఎడల ఈ అంజూరపు చెట్టునకు జరిగిన దాన్ని చేయుటకు మాత్రమే కాదు, ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడదు అని చెప్ కాకని చెప్పినడలా అలాగ జరుగునని చెప్పాను. ఇక్కడ అంజూరపు చెట్టు గురించి కార్యం ఏ విధంగా అంజూరపు చెట్టును మరి ఏదైనా ఫలములు ఉంటున్నాయో అని ఒక దినం ఏం చేశారు, శిష్యులతో కూడా వెళ్ళేటువంటి యేసు ప్రభు అంజూరపు చెట్టు దగ్గరికి చూసి ఏ ఫలము లేదు, కాబట్టి ఇక మీద నువ్వు ఫలింపకుందుగాక అని యేసు ప్రభు చెప్పారు. తిరిగి వాళ్ళు వచ్చి చూ వచ్చి మరి చూసినప్పుడు ఆ యొక్క అంజూరపు చెట్టు మరి ఎండిపోయి ఉన్నది అని చూస్తున్నాం. అంటే ఆ అంజూరపు చెట్టు శపించబడినదిగా ఉంటుంది, ఎండిపోయినదిగా ఉంటుంది. అందుకొరకే ఇక్కడ వాళ్ళు ప్రభువా ఎండిపోయి ఉంటున్నది నువ్వు నువ్వు నీవు చెప్పినటువంటి ఆ యొక్క అంజూరపు చెట్టును. అప్పుడు వెంటనే ఏమంటున్నాడు, మీరు విశ్వాసం కలిగి సందేహింపకుండా ఎడల. కాబట్టి సందేహం లేకుండా విశ్వాసంతో మీరు మరి చెప్పినట్లయితే ఈ అంజూరపు చెట్టుకు జరిగిన దాన్ని మీరు చూస్తారు, మీరు కూడా చేయగలరు, ఇంతకంటే గొప్ప కార్యం కూడా మీరు చేయగలరు. అంటే యేసు ప్రభు చేసిన కార్యముల కంటే గొప్ప కార్యం కూడా చేసేదానికి ఆయన తన యొక్క మరి కృపను లేక తన యొక్క శక్తిని మనకి ఇచ్చేవాడు ఉన్నాడు. కాబట్టి ఎట్లా ఉంటున్నా అంటే మరి మనకు విశ్వాసం మీద, కాబట్టి ప్రార్థనలో విశ్వాస పరిమాణ ప్రకారం మనకు తన శక్తిని బయలుపరిచేవాడుగా ఉంటున్నాడు అనే కార్యం చూస్తున్నాం. అదే కదా మనం గమనించినట్లయితే యోహాను సువార్తలో కూడా యేసు ప్రభు ఏమంటాడు, యోహాను సువార్తలో నేను నిజమైన ద్రాక్షవల్లిని, మీరు తీగలు, మీరు నా యందు నిలిచినట్లయితే బహుగా ఫలిస్తారంటున్నాడు యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో. అట్లాగే ఫలించుట మాత్రమే కాకుండా ఏమంటున్నాడు, పద పదహారు వచనంలో వస్తున్నాము, ఎస్ పదిహేనో అధ్యాయము పదహైదు పదహారు వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ చూసినట్లయితే, దాసుడు తన యజమాని చేయుదాన్ని ఎరుగడు గనుక ఇక మిమ్మల్ని దాసులని పిలవక స్నేహితులని పిలుచున్నాను. ఎందుకనగా మీరు నా తండ్రి వలన విన్న సంగతులంటే మీకు నేను నా తండ్రి వలన విన్న సంగతులను మీకు తెలియజేస్తుని అని చెప్పి మీరు నన్ను ఏర్పరచుకోలేదు. మీరు నా పేరట ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించున్నాడు కనుక మీరు వెళ్ళి ఫలించున్నట్లు మీ ఫలం నిలిచిండునట్లు నేను మిమ్మల్ని ఏర్పరచుకుంటుని. కాబట్టి యేసు ప్రభు ఏమంటున్నాడంటే, మీరు నన్ను ఏర్పరచుకోలేదు కానీ నా తండ్రి ద్వారా మీరు ఏర్పరచబడిన వారుగా ఉంటున్నారు. కాబట్టి ఇక్కడ మీకు ఏ ఏం శక్తిని ఇస్తున్నారంటే అధికముగా ఫలించుడి, అధికముగా ఫలించుడి అని చెప్తూ మరి నా పేరట ఏది అడుగుదురు. కాబట్టి in the name of Jesus ఆసక్తితో ప్రార్థించుట, విశ్వాసంతో ప్రార్థించుట, మూడవదిగా ఇక్కడ దేవుని నామంలో ప్రార్థించుట. కాబట్టి యేసుక్రీస్తు నామంలో శక్తి ఉంటున్నది, ఆయన నామంలో బలం ఉంటుంది. కొన్ని వీడియోస్ ముందు కూడా నేను చెప్పాను, the power of a the name of Lord Jesus Christ. కాబట్టి క్రీస్తు నామంలో శక్తి ఉంటుంది. అందుకొరకే మరి మరి పేతురు యోహాను కూడా ఒక కుంటివాడు, పుట్టు కుంటివాడి దగ్గర నుంచి మరి ఏం చేశాడు? మా దగ్గర వెండి బంగారం లేవు కానీ నజరేయుడైన యేసుక్రీస్తు లేచి నడుమంటానగానే ఆ మాటకు లేచి నడిచినాడు. కాబట్టి ఈ ప్రార్థన యొక్క శక్తిని మీకు అనుగ్రహిస్తున్నాను అంటున్నాడు. కాబట్టి ఆయన ఇక మీదట మిమ్మల్ని దాసులను సేవకులను పిలవను, అయితే స్నేహితులను పిలుస్తుంటున్నాడు. కాబట్టి దేవునికి స్నేహితులుగా ఉండి ఏం చేయాలా? ఆయన నామాన్ని గణపరిచినట్లయితే ఆయన నామం యొక్క శక్తి మనము ఇక్కడ మనకు బయలుపరచబడేదిగా ఉంటున్నది. అట్లాగే అపోస్తల కార్యము పదహారు అధ్యాయంలో మనం గమనిస్తున్నాం. ఇక్కడ అపోస్తల కార్యములు పదహారు అధ్యాయము ఇరవై ఐదో వచనం నుంచి మనం గమనించినట్లయితే ఇక్కడ మనం ఏం చూస్తున్నామంటే మరి పౌలును శీలను మరి జైల్లో పెట్టారు. ఎందుకొరకు? దేవుని సువార్త ప్రకటిస్తున్నాడు అని జైల్లో పెట్టేసి మరి చాలా దెబ్బలు కొట్టి శ్రమపరిచి మరి గాయపరిచి జైల్లో పెట్టి భద్రంగా కట్టేసాడు. అయితే వాళ్ళు ఏం చేశారు చూడండి, ఏం చేశారు? అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవుని ప్రార్థించు కీర్తనలు పాడుచుండరి. ప్రైసింగ్ గాడ్. చాలా బలమైనటువంటి కార్యం అండి. విశ్వసించటం మాత్రమే కాదు, ఆయన నామం నమ్ముకోవటం మాత్రమే కాదు, ఆయన నామం స్తుతించినప్పుడు మనం బలం పొందుతాం. కాబట్టి ఈ రహస్యము విశ్వాసులు వెరగవలసిన వారు ఉంటున్నాం. స్తుతి ద్వారా మనము బలం పొందే వాళ్ళం ఉంటున్నాము. కాబట్టి పౌలు సీల వారికి ఉండేటువంటి యొక్క మరి బాధ, బలహీనత, శరీరంలో ఎంతో బాధగా ఉంటుంది. అయినప్పటికీ కూడా సంతోషంతో వారు ఏం చేస్తున్నారు? కీర్తనలు పాడుతున్నారట. సాధ్యమా అండి? సాధారణమైనట్టు మనుషులకు సాధ్యం కాదు. దేవుని విశ్వాసం ఉంటుంది తప్పితే, బలమైన విశ్వాసం ఉంటుంది తప్పితే అటు సాధ్యం కాదు. కాబట్టి వీరు ఆ విధంగా మరి కీర్తనలు పాడుచు ప్రార్థిస్తున్నారు. కాబట్టి కీర్తనలు పాడు అంటే ప్రైసింగ్ ఇన్ the, కాబట్టి the power of praise in the Prayer is very important. అప్పుడు ఏం జరిగింది? వెంటనే అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను. కాబట్టి ప్రార్థనకు ఉండేటువంటి శక్తి అదనమాట. కాబట్టి అక్కడ గొప్ప కార్యం దేవుడు చేసిట్టున్నాడు. ఆ చెరసాల యజమాని లేక చెరసాల నాయకుని సారీ చెరసాల నాయకుని అక్కడ మరి రక్షణ పొందేదాని కొరకై దేవుడు ఏర్పరిచినట్టున్నారు. అట్లాగే అపోస్తలుల కార్యం పన్నెండో అధ్యాయంలో కూడా మరి చూస్తుంటున్నాము, పేతురు చెరసాలలో ఉంచబడి ఉంటున్నాడు. పేతురు చెరసాలలో ఉంచబడినప్పుడు ఏం జరిగింది అక్కడ? మరి సంఘం అయితే ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు చెరసాల యొక్క పునాదులు కదిలిపోయినాయి, చెరసాల తెరుచుకున్నది, పేతురు యొక్క కంట్లు విప్పబడినాయి, అట్లాగే బయటకు వచ్చేసాం. అంటే ప్రార్థనకు ఉన్నటువంటి శక్తి చూడండి. ఆసక్తితో ప్రార్థించినప్పుడు, విశ్వాసంతో ప్రార్థించినప్పుడు, ఆయన నామంలో ప్రార్థించినప్పుడు, ఆయన విశ్వాసం ఉంచి మనం ప్రార్థించినప్పుడు, మరి ఆయన స్తుతిస్తూ మనం ప్రార్థించినప్పుడు ఆయన గొప్ప కార్యములు చేసేవాడు ఉంటున్నాడు. కాబట్టి ప్రార్థన యొక్క ప్రార్థన యొక్క శక్తి యొక్క రహస్యాన్ని మన జీవితాల్లో ఎరిగిన వారంగా ఉండాలి. కాబట్టి prayer is the pulse of a believer అంటారు అనమాట. ఒక విశ్వాసికి ప్రార్థన అనేటువంటిది ఒక మనుషునికి పల్స్ అంటే నాడి ఎట్లాగా ముఖ్యమైందో, అతడు జీవంతో ఉంటున్నాడా లేడా అని కనుగొనేదానికి, అట్లాగే మన యొక్క ప్రార్థన జీవితము మరి అదొక నాడి మాదిరిగా, మనకు ఒక పరీక్ష మాదిరిగా ఉంటున్నది. ఎంత మరి గొప్పగా మనము ప్రార్థనలో, ఎంత ఎక్కువగా ప్రార్థనలో మనము ఉంటామో అంత ఎక్కువగా దేవుని యొక్క కృప మనకు అనుగ్రహించబడేదిగా ఉంటున్నది. అట్లాగే మనం గమనించినట్టయితే ఇప్పుడు చదివిన భాగంలో మరి ఏలియా యొక్క కార్యం మనం చూస్తుంటాం. ఏం చూస్తుంటాం అక్కడ? మరి ఆసక్తితో ప్రార్థించడం. కాబట్టి ప్రేమ సహోదర సహోదరి, మన ప్రార్థన మరి పట్టుదల కలిగి ప్రార్థించుట, ఆసక్తితో ప్రార్థించుట, విశ్వాసంతో ప్రార్థించుట, దేవుని నామంలో ప్రార్థించుట చాలా ప్రాముఖ్యమైన కార్యాలు. కాబట్టి ప్రార్థనలో మనం శక్తిని పొందాలంటే ఈ కార్యాలు మనం వెంబడించి చేయవలసి అనుకుంటున్నాం. కాబట్టి దాని కొరకు ఏం చేయాలా? ప్రభా మా విశ్వాసమును వృద్ధిపరచుము అని మా శిష్యులు అడిగినారు. ఆ విధంగా మనం కూడా మన విశ్వాసం యొక్క కొరతను ఎరిగిన వారంగా ఉండాలి. ఎందుకంటే మనం శరీరంలో ఉంటున్నాం, మనుషులుగా ఉంటున్నాం, అనేక సార్లు విశ్వాసం కోల్పోయే వారంగా ఉంటున్నాం. కాబట్టి ప్రభు మనం బలపరిస్తే తప్ప, ప్రభు మనల్ని దాని మనకు ధైర్యపరిస్తే తప్ప, ప్రభు తన ఆత్మ సమృద్ధిని అనుగ్రహిస్తే తప్ప మనము ఆయన కొరకు సాక్ష్యంగా జీవించలేము. ఆయన కొరకు సాక్ష్యంగా జీవించాలంటే మన ప్రార్థనా జీవితము బలమైనదిగా ఉండాలి. కాబట్టి ఏలియాను మనం జ్ఞాపకం చేసుకోవాలి. సమస్త విషయాలు ఏలియా మనుషుడే అయినప్పటికీ కూడా ఆసక్తి ప్రార్థన. కాబట్టి మనం కూడా అటువంటి ఆసక్తి కలిగి ప్రార్థించడం ద్వారా ప్రార్థన యొక్క గొప్ప శక్తిని మనం చూడగలము అనేటి కార్యాన్ని మనం విశ్వసించవలసి అనుకుంటున్నాం.